పేరుతో నిందించారు. బాగా చదివిన పండితుణ్ణి బజారులోకి నెట్టేశారు. అణుచుకున్నాడు అంబేద్కర్ ఉబికే కన్నీళ్ళు, కులం పేరుతో అవమానాలు ఇంకా ఎన్నేళ్ళు, కులం పేరుతో అవమానాలు ఇంకా ఎన్నాళ్ళు. మనుషుల పైన అమానుషం మనుషులు చేసిన దురాగతం, మనుషుల పైన అమానుషం మనుషులు చేసిన దురాగతం. ఎంత చెప్పినా తరగనిది గుండెల మంట ఆరనిది, ఎంత చెప్పినా తరగనిది గుండెల మంట ఆరనిది. కన్నీళ్ళే మాటలుగా సాగే పాట, వెలివేతలతో నమిసిన బ్రతుకులు ప్రతి చోట. మనుషుల పైన అమానుషం మనుషులు చేసిన దురాగతం, మనుషుల పైన అమానుషం మనుషులు చేసిన దురాగతం. మనకు తాటాకు కట్టి మెడలో ముంత వేలాడేసి,
కాలికి చెప్పులు లేవు, ఒంటికి అంగీ లేదు.
కుక్కల్లాగా పందుల్లాగా విలువలేని బ్రతుకులు. అగ్రకులం వాళ్లకు పీడితులంటే పశువులు. శాస్త్రాలు ధర్మాలు దేవుడు చెప్పాడంటూ హీనమైన పనులన్నీ పంచముల పరమంటూ. మనుషుల పైన అమానుషం మనుషులు చేసిన దురాగతం, మనుషుల పైన అమానుషం మనుషులు చేసిన దురాగతం. మాట మాటకు నోటి తీటతో మనసుకు గాయాలు,
కాలంతో చెయ్యంతతో చేస్తారు దౌర్జన్యాలు.
మన అమ్మలు మన అక్కలు మన చెల్లెల మానాలు, భూస్వాముల కామానికి దేవుని బహుమానాలు. చదువు సంధ్య వారు మనకు చేశారు దూరం. మతం పేరుతో ఆధిపత్యమే మనుధర్మ సారం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు శూద్రులు,
నాలుగు వర్ణాల పేరుతో సాగింది మత దోపిడీ.
బానిసల కన్నా ఇంకా బానిసలు పంచములు. పేరుకు ప్రాణం ఉన్న శవం కన్నా హీనులు. వంచనతో పంచములకు చేశారు ద్రోహం. చరిత్ర మొత్తం నిండింది అభాగ్యుల రక్తం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. పని సులభం కోసం పుట్టాయి కదా వృత్తులు.
మనుధర్మం చేసింది కులం పేరుతో శాశ్వతం.
ముందే తెలియదుగా పుట్టే కులము ఎవ్వడికి. అందరిలా పుట్టిన గాని అణచివేత ఎందులకి? పాపం పుణ్యం జన్మగత జన్మ అంతా మోసం. మనలను అణిచి పెట్టేందుకు స్వర్గం నరకం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. అధ్యయనం పగలు రేయి లండన్లో సాగింది.
తిన్నాడో తినలేదో కునుకన్నది మరిచాడు.
చదువే సర్వస్వంగా, చదువే తన లక్ష్యంగా. రెండేళ్ళు మూడు డిగ్రీలు బారెట్లా చదివేశాడు. ఎన్ని కన్నీళ్లు తాగాడో, ఎంతగా క్షోభించాడో. కుల సమస్య అంతం కోసం భారతదేశం వచ్చేదాకా. కుల సమస్య అంతం కోసం భారతదేశం వచ్చేదాకా.
డాక్టర్ గారు ఇంకా రాలేదేంటి? వచ్చేస్తారులేమ్మా, అదిగో మాటలోనే వచ్చేశారు.
అమ్మా, మొన్నొచ్చినప్పుడు నేను రాసిచ్చిన మందులన్నీ వేశారా?
వేశాం డాక్టర్. మందు వేసినప్పుడు జ్వరం తగ్గి తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఒళ్ళు తెలియనంతగా జ్వరం, మూలిగే ఓపిక కూడా లేక అలా పడి ఉన్నాడు. రండి చూద్దురుగాని.
పోస్ట్.
ప్రియమైన రమ.
ఇక్కడ నేను బాగా చదువుతున్నాను, బాగానే ఉన్నాను. అక్కడ నువ్వు బాగా ఉన్నావని అనుకోలేను. పోయినసారి ఎంత కష్టపడి డబ్బులు పంపించావో నాకు తెలుసు. నాకు తెలిసిన సమాచారం కన్నా నువ్వింకా ఎక్కువ కష్టాల్లో ఉన్నావని అనుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు బాగున్నావా అని అడగడం ఏమాత్రం న్యాయం కాదు. ఇక్కడ నేను ఒక్క పూటే తింటూ కాలం నెట్టుకొస్తున్నాను. ఉన్న పైసలు నిండుకుంటున్నాయి. అక్కడ నీ పరిస్థితి, ఇక్కడ నా పరిస్థితి నా మనసును శరీరాన్ని తొలచివేస్తున్నప్పటికీ చదువును మాత్రం పట్టుదలగా కొనసాగిస్తున్నాను. నా చదువు, నా దీక్ష నా ఒక్కడి పొట్ట కోసమో మన కుటుంబం కోసమో మాత్రమే కాదు, అంటరానితనానికి అణచివేతకు బలవుతూ కోట్లాది మందిగా ఉన్న అణగారిన జాతుల కోసమే. అదొక్కటే నన్ను ఎన్ని కష్టాలనైనా భరించేటట్లు చేస్తోంది. కొంచెం పైకం కావాలి. నీ ఒంటి మీద లేదా ఇంట్లో ఇంకా ఏం మిగిలున్నాయో నాకు తెలీదు. ఏ తలతాకట్టు పెట్టైనా డబ్బులు పంపించురామా. ఇక్కడ నా పరిస్థితి నీకు వేరే వివరించనక్కర్లేదు. ఆ పిల్లలెలా ఉన్నారు? వారి క్షేమ సమాచారాలు తెలియచేయగలవు.
ఇట్లు మీ భీమ్రావ్ అంబేద్కర్.
అమ్మా, బాబుకి జ్వరం చాలా ఎక్కువగా ఉంది. మొన్న నేను రాసిన మందులు కూడా సగమే వాడారు. ఇప్పుడేం వాడాలో ఆమెకు చీటీ ఇచ్చాను. అర్జెంటుగా తెండి. దానిలో రాసిన విధంగా వాడండి. ఏమాత్రం ఆలస్యం చేసినా ప్రాణానికే ముప్పు.
ఒంటి మీద ఇంట్లో విలువైనదేదీ మిగలలేదు. ఈ ఒక్క మంగళసూత్రాలు తప్ప. అటు బిడ్డ ప్రాణం, ఇటు భర్త చదువు. దేవుడా, ఏది నాకు దారి?
ఇది తెగ నమ్మితే ఎంతొస్తుందో తెలియదు. ఎంతమంది తల్లులు బిడ్డలు నాలాంటి స్థితిలో ఉన్నారు, నాకన్నా హీనంగా దీనంగా ఉన్నారు. నా భర్త అలాంటి వారి కోసమే పాటుపడుతున్నారు. నేను ఆ అభాగ్యులలో ఒకదానిని. ఎంతైనా రాని వచ్చిన డబ్బులు నా భర్తకే పంపాలి. ఎందుకంటే అంబేద్కర్ కోటి మందిలో ఒకరు కాదు, కోటి మందికి ఒక్కడు.
రమా, రమా, డాక్టర్ గారు మరీ మరీ చెప్పారు ఈ మందులు తెమ్మని. ఈ రమ ఎక్కడికి వెళ్ళింది? మందుల చీటీ నా దగ్గరే ఉంది. ఈ మనిషి ఎటు వెళ్ళిందో ఏమో. ఇక్కడేమో పిల్లాడి ఒళ్ళు కాలిపోతుంది.
గంగాధర్! అయ్యో దేవుడా! గంగాధర్! అయ్యో, ఎంత పని చేశావురా దేవుడా! అప్పుడది.